పద్మశాలి పులి అంటున్నాం కదా, మరి పులితిరే గర్జించండి. పద్మశాలి కుల బాంధవులకు పేరు పేరున నమస్తే. నేను మీ వాసా లక్ష్మణ. కుల బాంధవులారా, ఇలా ఆదివారం కదా, కొద్దిగా తిరంగుంటారు అనే ఉద్దేశంతో ఈ విధంగా మేము ముందుకు వచ్చిన. తిరంగానే ఉన్నారు కదా, ఇంటికానే ఉన్నారు కదా, చలో ఎక్కడున్నా సరే వీడియో మాత్రం ఖచ్చితంగా వినండి. కుల బాంధవులారా, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల లొల్లి సురువైంది, అందరికీ తెలిసింది. మరి సర్ సర్పంచ్ ఎన్నికలలో మన అడుగులు ఎటువైపు, మన ఓటు ఎటువైపు, ఒకసారి ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. ఎందుకంటే మనమే ఓరుతున్నాం రోజు, మనము మనమే అంటున్నాం రోజు పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలి, పద్మశాలి నాయకులు ఎన్నికల్లో పోటీ చేయాలని మనమే అంటున్నాం. మరి మన గ్రామంలో పద్మశాలి నాయకుడు సర్పంచ్గా పోటీ చేసినప్పుడు మనం ఓటు ఎటు వేద్దాం, ఒకసారి ఆలోచించండి. ఎట్లయిపోయిందంటే ఈ మరి పద్మశాలి సమాజంలో ఉందో లేకుంటే వేరే సమాజంలో కూడా ఎట్లుందో నాకైతే తెలియదు, కానీ పద్మశాలి సమాజంలో ఎట్లుందంటే ఎన్నికలు వచ్చేదాకా పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలి, పద్మశాలి ఓట్లు పద్మశాలికి వెయ్యాలి అని ఏమొత్తుకుంటాం. ఎన్నికలు రాగానే నాది బీఆర్ఎస్, నాది బీజేపీ, నాది కాంగ్రెసు, నాది లొటపీసు, నాది తోకమట్ట, పార్టీల వారిగా చీలిపోతాం. పద్మశాలి బిడ్డను రోడ్డు మీద వదిలేద్దాం. అదే జరుగుతున్నది కదా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే పద్మశాలులకు రాజకీయ ఉనికి అవసరమే, రాజకీయ భవిష్యత్తు కోసం అన్ని పార్టీలు ఉండాల్సిందే, నేను కాదంటలేను. కానీ ఏ పార్టీ అయినా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, పద్మశాలి సమాజాన్ని దేకుతున్నదా? పద్మశాలి సమాజాన్ని కాలుతున్నదా ఏ పార్టీ అయినా? ఎందుకు అంతలేదు? మనం మన పద్మశాలి సమాజం గురించి కాకుండా పార్టీల గురించి ఆలోచిస్తాం. అంటే పార్టీలు ఏమనుకుంటున్నాయంటే వీళ్ళు బానిసలు అనుకుంటున్నాయి, అవునా కదా? ఒక్కసారి ఆలోచించండి, ఏ పార్టీ అయినా పద్మశాలి సమాజం గురించి ఆలోచించిన దాఖలాలు కనిపించినాయి ఎక్కడన్నా? వీళ్ళు ఇంత జనాభా ఉండి, ఇంత ఓటు బ్యాంకు ఉండి, మేధావి వర్గం అంటున్నాం. అరే మన ఓటు బ్యాంకుతో మేము గత కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నాం, మన ఓటు బ్యాంకుతో రాష్ట్ర రాజకీయాలు శాసించవచ్చు, అక్కడ ఎవరు ముఖ్యమంత్రి ఉండాలో నిర్ణయించే శక్తి మనకుందని చెప్తున్నాం. కగ్గిదాలుగా అయినా సరే పట్టించుకోకుండా నాకు నాది కా నాది బీఆర్ఎస్, నాది కాంగ్రెస్, నాది బీజేపీ అని వాళ్ళ కాళ్ళు తీసుకుంటే వాళ్ళ దగ్గర బదలు చేయబడితే బానిసల దగ్గర బతకబడుతుంది. మన ఓటు మనం వేసుకోవాల సోయి కానీ ఆలోచన కానీ మనకు రాకపాయే. ఏంటిది ఇవాళ పద్మశాల రాజకీయ భవిష్యత్తు ఏంటిది? రేపు భావితరాల పరిస్థితి ఏంటిది? ఒకసారి ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. ఎప్పుడొస్తుంది మన లోపల మార్పు? ఎప్పుడొస్తుంది మార్పు? ఎన్ని తరాలు అయిపోవాలి, ఎన్ని యుగాలు అయిపోవాలి?
సిగ్గనిపిస్తుంది పద్మశాలి సోదరుడా, సిగ్గనిపిస్తుంది. ఏంటిది పద్మశాలి రాజకీయ భవిష్యత్తు? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఉన్నారు? పద్మశాలి సమాజం కోసం అసెంబ్లీలో మాట్లాడేవాడేవాడు? కాబట్టి ఏమంటున్నా అంటే ఒక పద్మశాలి బిడ్డగా మాట్లాడుతున్నా, ఇక్కడ మార్పు రావాలి, ఇక్కడ మార్పు రావాలి, సోయి రావాలి మనకు, సోయి సోయి రావాలి మనకు. పద్మశాలి బిడ్డలము మన కోసం మనం మనం ఆలోచించకుండా ఓడి కోసం ఆలోచిస్తున్నాం, మనదేం బతుకు అని చెప్పి మనకు మనం ఆలోచించుకుందాం. పద్మశాలి సోదరులారా, ఆవేదనతో మాట్లాడుతున్నాను, ఆవేదనతో. ఇంత జనాభా ఉండి, ఇంత ఓటు బ్యాంక్ ఉండి ఏ రాజకీయ పార్టీ మనం లేకది కాలు కింద దొక్కి పడుతుంది మనల్ని. ఆలోచన మనకు వస్తలేదు. ఈ ఆదివారం పూట కొద్ది తిరగకుండా వినండి. కాబట్టి ఈసారి పద్మశాలి బిడ్డలు సర్పంచ్లుగా పోటీ చేస్తే ఓటు వేయడమే కాదు, గెలిపించే బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సిందే. అది పద్మశాలి బిడ్డల తక్షణ కర్తవ్యం కూడా. స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికలు అనేటివి రాజకీయాలకు పునాది లాంటివి. ఈసారి ఎక్కువ మంది పద్మశాలి సర్పంచులు గెలిస్తే ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఇంకా ముందు ముందుకెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి పద్మశాలి కుల బాంధవులారా, మీరు ఏమని అనుకోండి, మీరు ఏమని అనుకోండి, పద్మశాలి సమాజంలో మార్పు రావాల్సిందే, పద్మశాలి సమాజం రాజకీయంగా ఎదగాల్సిందే, పద్మశాలి సమాజం హక్కులు సాధించుకోవాల్సిందే. పద్మశాలి పులి అంటున్నాం కదా, మరి పులితిరే గర్జించండి, పులిలాగా బతకండి. ఎంతకాలం వాని దగ్గర మీద బానిసగా బతుకుడు. జై పద్మశాలి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది పద్మశాలి బిడ్డలు సర్పంచ్లుగా పోటీ చేసిందో అందరు గెలవాల్సిందే. ఆ గెలిపించుకునే బాధ్యత ఆ ప్రాంతంలో పద్మశాలి కుల బాంధవులదే, ఆ ప్రాంతంలో ఉన్న పద్మశాలి సంఘానిదే, ఆ సంఘ అధ్యక్షునిదే. జై పద్మశాలి. అదేవిధంగా పద్మశాలి కుల బాంధవులందరూ కూడా పద్మశాలి చేసి సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ఇలా ఆదివారం పూట ఎన్నో ఖర్చు పెడతారు, మీరు ఖర్చు పెడతారు పెట్టరా, అందులోంచి కొద్దిగా మన పద్మశాలి ఉద్యమం కోసం, మన సమాజం కోసం ఏర్పాటు చేసుకునే ఈ పద్మశాలి జేఏ టీమ్ ఛానల్ కోసం కొద్దిగా ఎంతో కొంత ఇవ్వండి. ఇంకా మన కోసం మనం కలిసి నడుద్దాం, పద్మశాలి బిడ్డల సగరం నిలిచిందాం. ఖచ్చితంగా ఇక్కడ నా నెంబర్ పెడుతున్నా, seven six seven five eight double three one nine two. దీనికి జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది మిత్రులారా. ఎంతో కొంత మీరు ఎంతో కొంత ఆర్థిక సహకారం అందిస్తూ ఈ వీడియోని షేర్ చేయండి. మన కోసం మనం ఆలోచించినాడు తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మనమే, దేశ ప్రధానమంత్రి శాసించేది మనమే. ఆ దిశగా అడుగులు వేద్దాం. ఎంతకాలం ఈ బానిస బతుకులు, ఈ బతుకులు.
ఇరవై నియోజకవర్గాలు శాసించవచ్చు. మనం తలుచుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడు ఉండాలో మనము శాసించే శక్తి మనకున్నది. కానీ మనం మన మన బలం మనకు తెలియకుండా మనతో ఏం కాదని చెప్పి నిశ్శబ్దంగా ఉంటున్నాం కాబట్టి ఇలా బానిసత్వంలోకి వెళ్ళిపోయినాం. నేత నేసిన ఖద్దరు రాజ్యమేలుతుంటే ఆ ఖద్దరు నేసిన నేత నా కాటికెళ్ళిపోతున్నాడు. చేతిలోని నూలు పోగు చూరుకు వేలాడుతున్నది ఉరితాడై. మరి ఇప్పుడు ఆ చూరుకు వేలాడు చచ్చిపోడా లేక తెగించి కొట్లాడనేది.